ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. ఇంజనీరింగ్ పితామహుడు భారతరత్న శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా ఇంజనీర్లు అందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. K Venugopal, executive engineer, tribal welfare, Araku division. K Dhruvakumar, deputy executive engineer, Pedabayalu sub division, Alluri జిల్లా. గాజువాక ఆర్టీసీ డిపోలో కండక్టర్గా పనిచేస్తున్న వ్యక్తి పాడేరులో ఒక బావిలో శవమై తేలాడు. వివరాల్లోనికి వెళ్తే అల్లూరి జిల్లా కేంద్రం పాడేరు పిఎంఆర్సీ సమీపంలో బావిలోని నీటిని తీసుకుని వెళ్లడానికి మహిళలు వెళ్లారు. బావిలో తేలియాడుతున్న మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించగా మృతుడు గాజువాక ఆర్టీసీ డిపోలో కండక్టర్గా పనిచేస్తున్న మారెడ్ల లక్ష్మీనారాయణ మూర్తిగా గుర్తించారు. మల్కాపురంకు చెందిన ఈయన గత కొంతకాలంగా మానసికంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవడం, విధులకు హాజరు కాకపోవడంతో సస్పెన్షన్లో ఉన్నట్లు తేలింది. పాడేరు రేకుల కాలనీలో నివాసం ఉంటున్న ఎంఎల్ఎన్ మూర్తి బుధవారం ఉదయం బయటకు వెళ్లాడని, నాటి నుండి తాము పలు చోట్ల వెతికామని, చివరకు బావిలో శవమై తేలాడని మరో భార్య, బంధువులు పిలిపించారు.